హాయ్ అండి, welcome to Trendy Fashions. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ లో ఓన్లీ టాప్స్ అండి. జనరల్ గా మన దగ్గర 3 పీస్ సెట్స్ దొరుకుతాయి కదా. ఇప్పుడు నుంచి కొంచెం పార్టీ వేర్వి ఓన్లీ టాప్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, చాలా మంది రిక్వెస్ట్ మేరకు ఇది. ఓకే, ఇప్పుడు చూపిస్తున్న వాటిలో వేట్లలో ఎంఎల్ XL double XL ఉన్నాయి, వేటిలో ఓన్లీ ఎక్స్ఎల్ ఉన్నాయి. నేను క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ అయితే M L XL double XL ఉన్నవి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ ఎక్సలెంట్. ఇది ఒక్కటే కొంచెం లెంత్ కొంచెం 42 ఉంది, రిమైనింగ్ అన్ని 44 లెంత్ ఉన్నాయి. దీనికి వచ్చేసి స్లీవ్స్ లోపల అటాచ్ చేశారు, టాప్ కి లైనింగ్ వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా షార్ట్ స్లీవ్స్ వస్తాయండి, 5 ఇంచెస్ వరకు ఉంటుంది ఇలా. ఓకే, ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ లో వచ్చేసి మనకి ఇట్లా కొంచెం చిన్నగా వర్క్ లాగా వస్తుంది, ఇట్లా వస్తుంది. 600 రూపీస్ అండి. M L XL double XL ఈ 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో. దీంట్లోనే ఇంకో కలర్ కూడా వచ్చింది, క్రీమ్ పైన ఫ్లోరల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. క్రీమ్ పైన ఫ్లోరల్ ఇలా వస్తుంది, 600 రూపీస్. మనం లెగిన్ చున్నీతోనే పేరప్ చేయొచ్చు, చున్నీస్ వేసుకొని వాళ్ళు కూడా ఉంటారు, ఆఫీస్ వేర్ అలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకు జనరల్ గా టాప్స్ వస్తాయి, సెట్స్ వస్తాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ లో యోక్ పార్ట్ లో మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా లేస్ వస్తుంది అండ్ టాప్ కి లైనింగ్ వస్తుంది. 44 లెంత్ ఉంటుంది, మీరు లెంత్ చూసుకోవచ్చు, 44 లెంత్ ఉంటుంది. చాలా బాగుంది. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా లేస్ వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ 550 రూపీస్. M L XL double XL ఈ 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ కూడా వచ్చాయి. నేను ఆ 4 కలర్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ వన్ వాయిలెట్ కలర్ కదా, నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం ఆనియన్ షేడెడ్ కలర్ లా ఇంగ్లీష్ కలర్ ఉంటుంది కదా, అలా ఉందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం కదా అని కొంచెం డౌట్ డౌట్గా తక్కువ స్టాకే తెప్పించాము, బట్ చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ నుంచి కంటిన్యూగా ఇవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను చూడండి, చాలా బాగున్నాయి. సీ గ్రీన్ కలర్ అండి అది. నెక్స్ట్ వచ్చేసి మెంతిపిండి కలర్ అండి ఇది. ఎక్సలెంట్ లుక్ ఉంది అసలు. కొంచెం గ్రాండ్గా ఉండే వైట్ చున్నీ వేస్తే అసలు మనకి 2000 వర్త్ డ్రెస్ లాగా అవుతుంది. చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో సింపుల్ అండ్ డీసెంట్ గా ఇట్లా యోక్ పార్ట్ లో చూడండి, ఇలా లీఫ్ డిజైన్ లాగా వచ్చేసి మొత్తం బీడ్స్ తోనే ఇలా వచ్చింది మనకి. లుక్ వైజ్ చాలా డీసెంట్ గా ఉంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది కూడా మనకి 550 రూపీసే. M L XL double XL ఈ 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది కొంచెం మెరూన్ షేడ్ లాగా ఉంది, డిఫరెంట్ కలర్స్ అండి అన్ని, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి టీల్ బ్లూ కలర్. ఓకే, దీన్ని బ్లాక్ are white తోనే పేరప్ చేయొచ్చండి ఈ టాప్స్ ని. ఓకే, ఇది వచ్చేసి యాష్ కలర్, ఇదైతే ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది ఈ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఓకే, చాలా రిచ్గా అనిపిస్తున్నాయండి చూడడానికి. మనకి 550 వర్త్లో అసలు టాప్ స్టిచ్చింగ్ కూడా అవ్వట్లేదు జనరల్లీ, అంత బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం రేయాన్ మిక్స్లో ఇది వైట్ కలర్ అనేది, దీనికి మాత్రం టాప్కి లైనింగ్ లేదు, ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్లో మొత్తం ఇలా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి, peach colour and ash colour కాంబినేషన్లో. ప్రైస్ వచ్చేసి just 500 rupees. M, L, XL, XXL sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది క్లాత్ నేమ్ అయితే తెలియదు నాకు, క్రష్డ్ లాగా ఉంది బట్ చాలా స్మూత్ ఉందండి. టాప్కి లైనింగ్ కూడా లేదు కానీ ఎంత మందం ఉంది చూడండి, చాలా అంటే చాలా మందం ఉంది. ఇది ఎక్సలెంట్గా ఉంది. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి మొత్తం సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ట్యూబ్ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి 550 rupees. M L XL XXL sizes available. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ బేబీ పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 2 టాప్స్కి 80 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇలాంటివి మనకు సెట్స్ కూడా వచ్చాయి ఇంతకుముందు. పింక్ కలర్ టాప్కి లైనింగ్ ఉంటుంది, యోక్ పార్ట్లో మొత్తం ఇట్లా పూస వర్క్ వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి 650 రూపీస్ అండి. దీంట్లో వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఓకే, 600, సారీ ఎంత, వన్ సెకండ్ అండి, 600 or 650, 650 rupees అండి. M L XL XXL sizes available. ఇప్పుడు చూపిస్తున్న ఈ డిజైన్లో మాత్రం ఎం రాలేదండి, L XL XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో 550 రూపీస్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మొత్తం వచ్చేసి డార్క్ యాష్ కలర్లో ఎంబ్రాయిడరీ వచ్చి కచ్ వర్క్ లాగా వచ్చి దాని మీద ట్యూబ్ వర్క్ వచ్చింది. 550 రూపీస్ అండి. దీంట్లో 3 కలర్స్ 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అనమాట ఇది. ఓకే, ఇట్లా హ్యాండ్కి వచ్చేసి మనకి ఇక్కడ ఇలా మళ్ళీ యాష్ కలర్తో ఇలా ఇచ్చారు. డైలీ వేర్ వేసుకోవడానికి ఆఫీస్కి కూడా చాలా బాగుంటాయి. కొంచెం హై లుక్ కోసం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్ టైప్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్ సిల్క్ టైప్ ఉందండి ఫ్యాబ్రిక్, లైనింగ్ లేదు బట్ ఇదంతా మనకి ఇట్లా చికెన్ కారీ వర్క్ లాగా ఇలా వస్తుంది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. 400 రూపీస్. 4 కలర్స్ ఉన్నాయి. XL XXL మాత్రమే ఉన్నాయండి ఇందులో. XL size and XXL size available ఉన్నాయి. మెరూన్ కలర్ అండి ఇది. టాప్కి లైనింగ్ అయితే లేదు. 400 రూపీస్. ఓకే, 2 టాప్స్ వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి teal blue colour, XL XXL sizes available. And dark grey colour, XL XXL sizes available. And మంచి గ్రీన్ కలర్ అండి, రెగ్యులర్ గ్రీన్లోనే కొంచెం పెసర గ్రీన్ యాడ్ అయింది. మొత్తం ఇట్లా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చి చాలా డీసెంట్గా చాలా యూనిక్గా ఉంది. ఇవి కొంచెం తక్కువ స్టాక్ ఉంది కాబట్టి తొందరగా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. కొంచెం కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఓన్లీ XL available అండి. ఇట్లా మనకు వచ్చేసి కీ హోల్ వస్తుంది. ఇదంతా కూడా మనకు జూమ్లో చూడొచ్చు. ఇదంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్తో వస్తుంది. డ్రెస్ మొత్తం అలాగే వస్తుంది అనమాట. ప్రైస్ రేంజ్ వచ్చేసి 550 rupees, only XL available. 4 colours ఉన్నాయి బట్ ఓన్లీ XL. అది వచ్చేసి వాయిలెట్ షేడ్ అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ టైపు.
ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి వాయిలెట్లోనే కొంచెం బ్లూ మిక్స్ లాగా ఉంది ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పీచ్ టైప్లో ఉంది, ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట ఇవన్నీ. ఓకే, 400 సారీ 550 రూపీస్ అండి, ఓన్లీ XL available. ఇప్పుడు ఇవి చందేరి అండి, 500 rupees, only XXL size available అండి. ఇవి చందేరి ఓన్లీ XXL. Yoke పార్ట్లో ఎంబ్రాయిడరీ వస్తుంది, కింద మనకి ఇలా ప్యాచ్ వస్తుంది. ఇది షార్ట్ స్లీవ్స్ వచ్చినాయి, ఒక 2 ఇంచెస్ లెంత్ తక్కువ ఉన్నాయండి. దీనికి కూడా స్లీవ్స్ ఇన్సైడ్ అటాచ్ చేశారు, ఇలా వస్తాయి స్లీవ్స్. ఓకే, ప్రైస్ వచ్చేసి 500 రూపీస్, ఓన్లీ XXL. ఇది వచ్చేసి గుమ్మడి పూ కలర్ ఉంది అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ ఉంది, ఓన్లీ XXL. Okay, ఇది వచ్చేసి బ్లూ కలర్. ఓకే, ఆల్మోస్ట్ మీకు సెట్స్లలో ఏ సైజ్ వస్తే అదే సైజ్ వస్తుందండి. ఇది వచ్చేసి one type of greenish colour, ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే చాలా బాగుంది. ఓకే, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Thank you, keep watching.